నమస్తే, welcome to G X nine News. Korukonda మండలం దోసకాయపల్లి గ్రామంలో శ్రీ సాయిరాం నోబుల్ కాన్వెంట్ స్కూల్ కరస్పాండెంట్ బట్టుపల్లి అప్పలరాజు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంక్రాంతి సంబరాల్లో విద్యార్థి విద్యార్థినులు టీచర్ల సహకారంతో భోగిమంట, గొబ్బెమ్మలు, ముగ్గులు, గాలిపటాలు, రంగురంగుల గాలిపటాలు మరియు హరిదాసు గంగిరెద్దుల ప్రదర్శన, దేశ సంప్రదాయమైన దుస్తులతో వేషధారణలో స్కూల్ ప్రాంగణమంతా సంక్రాంతి సంబరాలు తేలియాడాయి. స్కూలు విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు ఈ చక్కటి పండుగను ఆస్వాదిస్తూ ఎంతో సంతోషంగా ఆనందపడ్డారు. శ్రీ సాయిరాం నోబుల్ కాన్వెంట్ ఉపాధ్యాయుల బృందం, స్కూల్ కరస్పాండెంట్ దంపతులు ఘనంగా సన్మానించారు. సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ మాట్లాడుతూ, సంక్రాంతి సంబరాలు విద్యార్థి విద్యార్థినులతో ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని వారు అన్నారు.
జగదంబ పలుకు కంపు కంటి కాళీ పలుకు, కంపు కంటి కాళీ పలుకు, కంచిలోన కామాక్షి పలుకు, కాశీలోన అన్నపూర్ణ పలుకు. జగదంబ పలుకు, కంపు కంటి కాళీ పలుకు, కాశీలోన విష కా- కంచిలోన కామాక్షి పలుకు, కా- కాశీలోన అన్నపూర్ణ పలుకు. అమ్మ పలుకు, జగదంబ పలుకు, కంపు కంటి కాళీ పలుకు.
సంబరాలు పురస్కరించుకొని మరి చక్కటి కార్యక్రమాన్ని మన శ్రా- శ్రీ సాయిరాం నోబుల్ కాన్వెంట్ అంటే ఎస్ఎస్ఆర్ ఇంగ్లీష్ మీడియం యూపీ స్కూల్లో దోసకాయలపల్లిలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఈ క- ఈ యొక్క సెలబ్రేషన్కి పేరెంట్స్ అలాగే మరి కోఆపరేట్ చేశారు. అలాగే తల్లిదండ్రులు కూడా ఆ, ఎక్కువ కోఆపరేట్ చేశారు.
టీచర్స్ సహాయంతో ఈ యొక్క సెలబ్రేషన్ చక్కగా నిర్వర్తించడం జరిగింది. మరి ఈ సంక్రాంతి అనేటువంటిది అన్ని జాతి, మత, కుల భేద లేకుండా అన్ని అందరూ కూడా ఆ, మరి దేశ సంప్రదాయాన్ని పురస్కరించుకొని చక్కటి ఆనందోత్సాహంగా జరుపుకునేటువంటి పండుగల్లో సంక్రాంతి పండుగ చాలా విశిష్టమైనది. ప్రతి కు- మతం వారు, ప్రతి జాతి వారు, ప్రతి కులం వారు కూడా పెద్ద పండుగ అంటారు. అంటే ఈ పెద్ద పండుగ అన్ని కులాల వారికి కూడా అందరికీ పెద్ద పండుగే కాబట్టి ఇది చాలా విశిష్టమైనటువంటి పండుగ భారతీయ దేశంలో. అలాగే ఇతర దేశాల్లో కూడా ఈ పండుగని చక్కగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఈ కాబట్టి మన స్కూల్లో ఈ విధంగా జరపడం, అలాగే పాత పుర పద్ధతిలో మరి పల్లె ప్రజలు ఏ విధంగా మరి ఆ ఇళ్లలో నివసిస్తూ ఆ యొక్క ఆ వాతావరణంలో ఏ విధంగా నివసిస్తున్నారో ఇక్కడ ప్రత్యక్షంగా బొమ్మల రూపంలో వేసి మన స్కూల్లో చక్కగా నిర్వర్తించడం అనేటువంటిది నేను చాలా ఆనందిస్తున్నాను. దీన్ని కోఆపరేట్ చేసిన కోఆపరేట్ చేసినటువంటి మరి టీచర్లందరికీ అభినందనలు. అలాగే మరి మన స్కూల్లో మరి అనేక విధాలైనటువంటి ఆ వి- విద్యా వ్యవస్థకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ మరి ముందు ముందు ఇంకా మరి రాణించే కార్యక్రమాలను మరి ప్రవేశపెడుతూ పిల్లలకి చక్కటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి మరి ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగే విధంగా కృషి చేస్తామని చెప్పేసి మరి ఈ సభాముఖంగా మా టీచర్లు అందరి మాటతో నేను వాగ్దానం చేస్తున్నాను. Thank you to.
Smile.